హలో అండి, welcome to Maa inti muchatlu. మొత్తానికైతే కావాల్సిన పూజా సామాన్లు అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఏమేమి తీసుకున్నాము, ఎంతకి తీసుకున్నాము మీరు కూడా ఒకసారి చూసేయండి. మొత్తానికి ఈ షాపు ఎక్కడుందంటే వైజాగ్లో అలీపురం అని జగదాంబ సెంటర్కి దగ్గరలో ఉంటుందండి. రైల్వే స్టేషన్కి కూడా దగ్గరలో ఉంటుందన్నమాట. మాకే ఫస్ట్ తెలియదు అనమాట. ఫస్ట్ మేము 2 ఇయర్స్ బ్యాక్ పూర్ణ మార్కెట్కి వెళ్ళామన్నమాట, స్టీల్ సామాన్ తీసుకుందామని. అక్కడ అడుగుతూ ఉంటే వేరే వాళ్ళు అన్నారనమాట, పక్కన అలీపురం ఉంది, అక్కడ మీకు హోల్సేల్ షాపులు ఉంటాయి, అక్కడ కరెక్ట్ రేటుకు దొరుకుతాయండి, మంచి క్వాలిటీ కూడా బాగుంటుంది అని చెప్పారనమాట. అప్పుడు వెళ్ళామన్నమాట. ఇంకా అప్పుడు స్టీల్ సామాన్లు తీసుకున్నామన్నమాట. అప్పుడు కూడా బాగానే తీసుకున్నామండి స్టీల్ సామాన్లు. ఇంకా తర్వాత మళ్ళీ 1 ఇయర్ తర్వాత మళ్ళీ సిల్వర్ సామాన్లు, అంటే పెద్ద పెద్ద డబ్రాలు ఉంటాయి కదా ఫంక్షన్లకు, పెళ్ళిళ్ళకు అట్లా. ఎప్పుడన్నా ఊర్లో ఫంక్షన్లు పడినప్పుడు మా అస్తమానం వేరే వాళ్ళను అడుగుతుంటే బాగోదనిపించింది. ఇంకా సరే తీసుకుందాము, మనకి పిల్లలు ఉన్నారు కదా, అప్పుడప్పుడు ఫంక్షన్లు అవుతూ ఉంటాయి, ఎందుకు ఒకళ్ళను అడగడం అని చెప్పి తీసుకున్నామన్నమాట. అప్పుడు ఈ షాప్ చూసామన్నమాట. ఇంకా ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు ఇవండి నా పూజా సామాన్లు అయితే ఎలా ఉన్నాయో మీరు కూడా ఒకసారి చూసి చెప్పండి. ఇట్లయితే ఏమేమి అవసరం పడతాయో అని చెప్పి ఇట్లా తీసుకున్నానండి. ఇంకా అంటే అస్తమానం మనం మాటి మాటికి వెళ్ళి ఇట్లా కొనలేం కదా, ఇవైతే ఏదన్నా ఫంక్షన్లు అట్లా పడ్డప్పుడు అవసరం పడతాయి అని చెప్పి ఇట్లా చిన్న బిందెలును, ఇవి బేషన్లు, ఏమన్నా పూలు పండ్లు పెట్టుకోవడానికి పెద్దవి ప్లేట్లు, అలాగే పూజ బుట్ట, ఇవి దీపాలు, కుందులు పెద్ద సైజు ఒకటి, చిన్న సైజు ఒకటి, ప్రసాదాలు పెట్టుకోవడానికి ప్లేట్లు, అలా మొత్తం అట్లా తీసుకున్నానండి. గిన్నెలు, చిన్న చిన్న గిన్నెలును ఇవన్నీ తీసుకున్నా. ఇంకా అలాగే వచ్చేసి ఇది తోరణం అండి. ఇది బాగుంది తోరణం కూడా. విఘ్నేశ్వరుడు అలాగే లక్ష్మీదేవితో కూడిన తోరణము. ఈయన అయితే జర్మన్ సిల్వర్ అండి. ఇది 400 పైనేమో పడింది. ఇది విఘ్నేశ్వరుడి విగ్రహం చాలా బాగుందండి. ఇంకా అలాగే అమ్మవారిది, వెంకటేశ్వర స్వామిది, లక్ష్మీదేవిది, అలాగే ఇంకొకటి అన్నపూర్ణాదేవి విగ్రహము, సాయిబాబా విగ్రహము, ఇంకా ఇవైతే తీసుకున్నామండి. ఈ విగ్రహం అయితే మా పాపకి చాలా నచ్చిందండి. ఎక్కడికి వెళ్ళినా ముందు ఆమె విఘ్నేశ్వరుడి బొమ్మే తీసుకుంటుంది అనమాట. చాలా ఇష్టం మా పాపకి గణపతి అంటే. చాలా బాగుందండి ఇది అయితే.
ఇట్లా అయితే తీసుకున్నామండి. ఇంక అన్నీ ఒకసారి ఇంటికి తెచ్చుకొని ఒకసారి అయితే అన్నీ చూసుకొని ఇంకా మొత్తం ప్యాక్ చేసి పెట్టుకున్నామన్నమాట. ఆ షాప్లో వచ్చేసి ప్రతిదీ A to Z pooja items అయితే అన్నీ దొరుకుతాయండి. అది స్టోర్ పేరు వచ్చేసి రాథోడ్ డివైన్ షాప్ అండి. అలీపురంలో ఉంటుందండి. అక్కడే అన్నీ మనం సిల్వర్ సామాన్లు కానీ, స్టీల్ సామాన్లు కానీ, అలాగే ఇలా దేవుడివి కానీ అన్నీ అక్కడే లైన్గా ఉంటాయన్నమాట షాపులు. మొత్తం హోల్సేల్ షాప్లే అన్నమాట ఆ వీధి అంతా. ఈ స్వామివారి విగ్రహము అలాగే అమ్మవారి విగ్రహము ఇంకా ఫస్ట్ టైం తెచ్చుకున్నాం కాబట్టి 7 శనివారాల వ్రతం లాస్ట్ వారంలో పెట్టుకునే భాగ్యం అయితే దక్కిందండి అమ్మవారి విగ్రహము అందు. ఇంకా అన్నపూర్ణాదేవి విగ్రహం కూడా పెట్టుకున్నాం అనమాట. ఫస్ట్ మీషోలో తెచ్చుకున్నాను, అవి కలర్ పోయాయండి అప్పుడే అవి. ఇంకా ఇవి తెచ్చుకున్న తర్వాత ఆ విగ్రహాలు అయితే తీసేసాను. ఇంకా ఇవి అయితే పెట్టేసుకున్నానండి. ఇవి 400, 300, 200 అట్లా ఏమో పన్నాయండి రేట్లు అయితే విగ్రహాలు. ఇక మా పాప చూడండి అన్నీ గణపతులను ఎట్లా పెట్టుకొని చూపిస్తూ ఉందో. ఇంక ఈ తోరణం కూడా చాలా బాగుందండి. ఇది దేవుడి గదికి పెట్టుకోవడానికి చాలా బాగుందన్నమాట. ఇది కూడా 400 పైనేమో పడిందనమాట. ఇంక ఇది మా పాప చాయ్ తాగడానికని తీసుకున్నది. ఇంకా సరేలే ఆడపిల్ల అడిగింది కదా అని తీసిచ్చామండి. ఈ సాయిబాబా విగ్రహం కూడా బాగుందండి. క్వాలిటీ నిజంగా చాలా బాగున్నాయండి ఐటమ్స్ అన్నీను. వెయిట్ కూడా బాగుందన్నమాట. ఈ కామాక్షి దీపము చూశారు కదా అండి నా పూజా ఐటమ్స్ ఎలా ఉన్నాయండి, మీకు కూడా నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలాగున్నాయో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంతకు మొత్తానికి ఎంత అయిందో చెప్పలేదు కదా అండి, 23,000 చిల్లర పడ్డదండి. ఓకే అండి.